బడి గల్ జూనియర్ సీనియర్ కు ఆన్సర్ కతే అబసెంకా నిసర్ ఏషు పెద్దదొద్ది సహజ ని ఎన్జీయో జల్గా రాత్రి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పమని చెప్పండి అరే సహజ ఇక్కడ ఉన్న అర్జంట్ తీసుకురా తన తప్పి సీనియర్ కి జూనియర్ కి మధ్య కూడా మీరు అది కాదు రాతులు ఏడేంటి గుంతించేసుకున్నాడు ఏడు మన అతులే కదా ఆ మన అతులే సహజా నీ ఒక్క దాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా పనిష్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దేనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి ఆలు

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా బయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నావు అన్నావు కాబట్టి చెప్పునా ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటదో చెప్తా అప్పుడు ఈ కట్అట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతాయేమో చూడు నేనేదో ఈ నాలుగు గోడల మధ్యలో చేస్తున్నాను అనుకో ఫస్ట్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో అనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగో స్టార్ట్ అనమాట అప్పుడు ఇమీడియట్గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట కనీసం నాకు నచ్చిన కాస్ట్యూమ్లో లో చూసుకోద్దా భయావియస్ గా నీ బ్యాచ్ కొట్టదు కదా ఇప్పుడు మేడం దయ వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడదు వీడికి డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరఫ్లిన్ మెరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది పయ్యా య్యా నీకు రెండే రెండు చెప్తా సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అని అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసినట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టి కొడితే తలెత్తుకుని తిరక్క సొంత ఊర్లో అందుకే భయ్యా లో కూడా మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా డోరోజి యాజ్ ఇట్ ఈస్ రియాలిటీ లో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాలశి కూడా ఇంత క్లారిటీకి భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు వాళ్ళ పాప నాలపోతారు మన దంపద్రామైంద్రైట్ వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా బ్రతిమ్లా లేట్రా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరిగ్గా తినలేదు ఏమైనా తిందామాడేమ్మా ఈ కొంపకి కింగ్ మనమే అనమాట పాపడమ్మ లిఫ్టు ఈ దాగా కూడా చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే నమస్తే ఏం తీసుకుంటావు Tea, coffee. Tea, coffee. <laughs> I prefer green tea, uncle. Mm. Ganesh, ninches. It's okay. Ninches. Cinnamon is fine, right? Huh, that's my favorite, uncle. Yeah. Here we go. అండ్ సో వెళ్ళి పని చూసుకో పిలుస్తాను నాన్నగారు ఏం చేస్తుంటారమ్మ మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకొని తర్వాత

బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు బట్ ద ఫైనల్ డెసిషన్ ఇస్ యోర్స్ నాకు ఓకే అమ్మ తల్లి సరే వెయిట్ చేస్తున్నాడు వెళ్ళాక మాట్లాడు సరే